అద్వితీయుడవైన దేవ, ఆశ్చర్యకరుడా, కృప కలిగిన దేవ, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. నీవు కృపామయుడవు, కృపా సమృద్ధి కలిగినటువంటి వాడవు. కృప, కృప, కృప అనే పదము తండ్రి ఎంతగానో మేము వింటున్నాం. దేవా, ఈ దినమంతయు మీరు మాకు తోడై ఉండి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనములు. నీ సన్నిధిలో మేము చేరి నిన్ను ఆరాధించడానికి మీరు మాకు కృపనిచ్చారు. దేవా ప్రభా, మేము మా బంధువులతోనూ స్నేహితులతోనూ అందరితో కూడా కలిసి నీ సన్నిధిలో ఆనందించగలిగే కృపను మాకు ఇచ్చారు నాయన, నీకు వందనములు ప్రభా. అవును తండ్రి, మేము అయోగ్యులము, అక్కరకు రానివారం, కానీ నీ యొక్క కృపచేతనే మేము ఈ విధంగా నీ సన్నిధిలో చేరగలుగుతున్నాము, నీతో ఉండగలుగుతున్నాము, నీతో సమయాన్ని గడపగలుగుతున్నాము నాయన, నీకు వందనములు. మా తండ్రి, ఇంత గొప్ప కృపను మాకు ఇచ్చినందుకు నీకు వందనములు. అవును ప్రభా, కృప మేము అయోగ్యులమైన మాకిచ్చేదే, మాకిచ్చే నీ ప్రేమనే ఆ కృప. మా తండ్రి, అలాంటి కృపను మీరు మాకిస్తున్నారు. మా తండ్రి, విశ్రాంతి దినం ఈ దినము తండ్రి, పరిశుద్ధ దినము, మేము నీ సన్నిధిలో చేరాము, నిన్ను ఆరాధించాము నాయన. ప్రభా, నిన్ను నీ సన్నిధిలో కొంత సమయం గడిపాము నాయన, నీకు వందనంలో. నీ యొక్క వాక్యం విన్నాము దేవా, నీ యొక్క సన్నిధిలో నీ యొక్క ఆరాధనలో నిన్ను ఆరాధించడంలోని ఆనందాన్ని పొందుకున్నాము. దేవా, నీవు మాకు చేసినటువంటి ప్రతి మేలును జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతలు చెల్లించాము. మా తండ్రి, నీకు వందనములు. ఈ దినం తండ్రి, ఈ దినమంతా కూడా మమ్మల్ని విశ్రాంతిగా ఉంచినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, మరి ఈ రాత్రి వేళ మేము నీ సన్నిధిలో చేరాము కుటుంబములుగా తండ్రి, మేమందరము చేరి నిన్ను ఆరాధించాము తండ్రి. మా ప్రభా, కుటుంబ ప్రార్థనలు చేసుకున్నాం తండ్రి, వ్యక్తిగతంగా కూడా ప్రార్థనలు చేసుకున్నాము మా తండ్రి. అనేకమైన ప్రార్థన కార్యక్రమాలు, అనేకమైన వాక్య ధ్యానములు మేము వింటూ ఈ విధంగా తండ్రి నీ సన్నిధిలో గడపడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి వందనములు. అవును తండ్రి, నీ యందు నమ్మిక ఉంచు వానిని కృప ఆవరించుచున్నది అని కీర్తనాకారుడు ముప్పై రెండవ కీర్తన పదవ అధ్యాయ పదవ వచనంలో అంటున్నాడు. దావీదు రాస్తూ తన అతిక్రమములకు పరిహారం నొందినటువంటి వాడు ధన్యుడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందిన వాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు అని చెప్తూ తండ్రి చివరిలో అతడు ఈ మాట చెప్తూ ఉన్నాడు, యెహోవా యందు నమ్మిక ఉంచువానని కృప ఆవరించుచున్నది అని. భక్తిహీనులకైతే అనేక వేదనలు కలుగుతాయంట, కానీ యెహోవా యందు నమ్మిక ఉంచువానని కృప ఆవరిస్తుంది. వేదనలు కలగొచ్చు, కానీ ఆ వేదనలు మేము భరించేంతగా ఉండవు, ఎందుకంటే నీ యొక్క కృప మమ్మల్ని ఆవరిస్తుంది. కాబట్టి మేము ధైర్యంగా ఉంటాము. అగ్నిలో పడవేయబడిన షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏ విధంగా ఎంతో ఆనందంగా ఆ అగ్నిలో విహరించారో తండ్రి, అలాంటి నెమ్మది మాకు మీరు మాకిస్తారు. అవును, మరి సింహముల బోనులో ఉన్నటువంటి దా దానియేలు అతడు కూడా ఏ విధంగా కూడా భయపడలేదు. అతడు ఎంతో నెమ్మదిగా అక్కడ ఉన్నాడు. నీ యొక్క కృప అతనిని ఆవరించింది. మా ప్రభా తండ్రి, దావీదు చెప్తున్నాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు భయపడను అని చెప్తున్నాడు. మరి తండ్రి, అనేక రీతులుగా కీర్తనాకారులు చెప్తున్నటువంటి మాటలను బట్టి మేము ఎంతగానో నెమ్మదిని పొందుతున్నాము, ధైర్యం పొందుకుంటున్నాము. నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాము తండ్రి. మా ప్రభా, మా జీవితాలలో ఈ రాత్రిని మీరు మాకిచ్చారు, పగలంతా కాపాడినారు దేవా. ఈ రాత్రి కూడా మమ్మల్ని కాపాడండి. ఈ దినమంతా మా హృదయాలలో మేము నిన్ను ధ్యానించుకున్నాం కదా, ఈ వారమంతా కూడా ఈ వాక్య ధ్యానంలో మేము ఉండడానికి సహాయం చేయండి. ఎప్పుడు కూడా మర్చిపోకుండా తండ్రి, దివారాత్రములు వాక్యంను ధ్యానించేవారుగా మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఎప్పుడైతే మేము దివారాత్రంలో నీ వాక్యంను ధ్యానిస్తామో అప్పుడు తండ్రి మేము ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టులాగా ఉంటాము. అవును తండ్రి, మేము ఎప్పుడు కూడా నీరు కట్టిన చెట్టులాగా ఉంటాము. కాలువల ఓరను నాటబడిన చెట్టులాగా మేము ఉంటాం కాబట్టి మేము చేయనదంతయు సఫలమగును అని కీర్తనకారుడు చెప్తున్నట్లుగా ప్రభా మా తండ్రి, మేము ఎప్పుడు కూడా భయపడకుండా సఫలత పొందేవారుగా ఉంటాము. మా తండ్రి, మమ్మల్ని మీరు నడిపిస్తున్నారు కాబట్టి మేము ఎప్పుడూ అపజయం పొందుకోము. తండ్రి, నీవు మేము ఒంటరిగా ఉన్నా కూడా సురక్షితంగా ఉంటాము. మీరు ఆ నమ్మకాన్ని, ఆ ధైర్యాన్ని మీరు మాకు ఇస్తున్నందుకు వందనములు. మా తండ్రి, ఈ దినము ఎంతమంది సంతోషంగా గడిపినారో వారందరిని బట్టి నీకు వందనములు. అయితే తండ్రి, దుఃఖంలో ఉన్నటువంటి వాళ్ళను కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎంతోమంది తమ సమస్యలను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటూ ఎన్నో విధాలుగా తండ్రి తమ యొక్క పరిస్థితులను నీకు విన్నవించుకున్నారు కదా. వారందరినీ ప్రభా మీరు ఆశ వారిని అందరినీ ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు ఇస్తారని, వివాహ సంబంధంలో కుదరని వారికి వివాహములు కుదురుతాయని ప్రభా వారందరూ ఎంతగానో నిన్ను ప్రార్థించి ఉన్నారు. వారికి అందరికీ కూడా మీరు జవాబిస్తున్నందుకు వందనములు. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించి వారికి సంతానం ఇస్తున్నందుకు వందనములు తండ్రి. అనారోగ్యంతో బాధపడుతూ నేను ప్రార్థించినటువంటి వారికి కూడా మీరు జవాబిస్తూ వారికి స్వస్థత కలిగిస్తున్నందుకే వందనములు నాయన. సర్వోన్నతుడవు నీవు, దయగలిగిన దేవుడవు నీవు. నీ యందు నమ్మిక ఉంచిన ప్రతి ఒక్కరి చుట్టూ కూడా నీ యొక్క కృప ఆవరించి ఉన్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంత కష్టంలో ఉన్నా, ఎంత ఇబ్బందిలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా తండ్రి మీరు వారితో ఉన్నందుకు, వారు ఎంతగానో నెమ్మదిగా ఉంటున్నందుకే నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము.
ఈ దినం కూడా తండ్రి ఎవరైనా ఆకస్మికమైన ప్రమాదములకు గురైన వారు కానీ, ఆకస్మిక అనారోగ్యమునకు గురైన వారు కానీ ఉన్నట్లయితే వారికి తప్పకుండా మీ యొక్క సహాయం అనుగ్రహించి తప్పకుండా నైనా వారు బాగుపడడానికి, స్వస్థత పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి దయచేయండి. మా దేవా, నీవు దయగలిగిన దేవుడు, మా తండ్రి కృపగలిగిన దేవుడు. తండ్రి, కృపతో ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి నడిపించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, దయగలిగిన దేవా, మరొకసారి నిన్ను ప్రార్థిస్తున్నాము. ఏ ఒక్కరు కూడా నైనా మరి సఫరింగ్ అనేది లేకుండా కాపాడండి తండ్రి. మా ప్రభా, నెమ్మది లేని ఆ పరిస్థితి నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. మా ప్రభా తండ్రి, నిన్ను ఆనుకొని ఉన్న వారికి పూర్ణ శాంతి కలుగుతుంది కదా. మా తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరూ నిన్ను ఆనుకొని జీవించడానికి సహాయం చేయండి. కష్టంలో ఉన్నప్పుడు తండ్రి మేము మనుషుల దగ్గరికి పరిగెత్తకుండా నీ దగ్గరికి రావడానికి, నీ సన్నిధిలో మేము ఉండడానికి, నీ సన్నిధిలో మేము నెమ్మదిని పొందుకోవడానికి మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, మా యొక్క జీవితంలో నీవు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉండమని, ప్రతి విషయంలో నడిపించమని ప్రార్థిస్తున్నాము. రేపటి దినం కొరకై మేము సిద్ధపడుతుంటుండగా రేపటి దినం తండ్రి మేము చేయవలసిన పనులన్నిటికీ మాకు ఏమేమి స్కిల్స్ కావాలో అవన్నీ కూడా మీరు అనుగ్రహించండి. మా దేవా, మమ్మల్ని రేపటి దినం మేము ఏ కార్యాలు చేయాలో వాటన్నిటి వాటన్నిటికీ ముందుగా మీరుండి నాయన ప్రతి విషయంలో మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, విద్యార్థులను అధికంగా దీవించండి. వారు పరీక్షలు రాస్తున్నారు ప్రభా, ప్రతి ఒక్కరు కూడా విజయం పొందాలి, చక్కటి ఉత్తీర్ణత పొందుకునేలాగా వారిని కనికరించమని ప్రార్థిస్తున్నాము. నీ సన్నిధి కాంతి వారికి తోడుగా ఉంచి ఎల్లప్పుడూ కూడా ప్రభా మీరు వారిని క్షేమంగా నడిపించి చక్కగా పరీక్షలు రాయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ చేతులకు ప్రతి ఒక్కరిని అప్పగించుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ నెమ్మదిగాను, ప్రతి ఒక్కరూ ధైర్యంగాను, ప్రతి ఒక్కరూ ప్రశాంతంగాను, ఎలాంటి టెన్షన్స్ లేకుండా చక్కగా పరీక్ష రాయడానికి సహాయం చేయండి. మంచి జ్ఞానం ఇవ్వండి, జ్ఞాపక శక్తిని ఇవ్వండి తండ్రి. తండ్రి, వారు సిద్ధపడుతుండగా వారి చదువులో కూడా మీరు ఉండమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎవరెవరైతే కష్టాలలో ఉన్నారో, అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారో, నిద్ర లేక బాధపడుతున్నారు మా తండ్రి, అలాంటి వాళ్ళనందరినీ కూడా మీరు దయవించి లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, నీ యందు భయభక్తులు కలిగి వారు ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, నీ పైన ఆధారపడితే తండ్రి ప్రతి సమస్య తీరిపోతుంది. మేము నాయన మరి ప్రార్థిస్తున్నాము, ప్రతి ఒక్కరు కూడా మరి ఆ పరిస్థితిలో నుంచి విడుదల పొందుకోవడానికి కృప చూపించండి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి ప్రభా. మా తండ్రి, ఈ దినం ఎవరెవరితో మీరు మాట్లాడినారో వారందరిని బట్టి నీకు వందనములు. నీ పరిశుద్ధాత్మను ప్రతి ఒక్కరిపైన కుమ్మరించండి తండ్రి. ప్రభా, నీ రక్షణ ప్రతి ఒక్కరికి చూపించండి తండ్రి. హృదయ కాఠిన్యం కలిగిన ప్రతి ఒక్కరి బండ హృదయాన్ని మీరు పగలగొట్టండి యేసునామంలో. మా తండ్రి, ప్రతి ఒక్కరూ నీ వైపుకు రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. రక్షణకర్తవైన దేవా, నీకు స్తోత్రం నాయన. నీవే రక్షణకర్తవై ఉండగా నాయన, రక్షణ లేకుండా ఎవరు ఉండకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాము. నీ సన్నిధికి రావాలి, నీ దగ్గరికి వచ్చే ఆ కృపను కూడా వారికి దయచేయండి తండ్రి. మీరు ఆకర్షించుకోనండి తండ్రి. ప్రతి ఒక్కరూ నీ బిడ్డలుగా జీవించడానికి తండ్రి ఎంతో అద్భుతంగా తండ్రి మీరు వారిని ఇంతవరకు తీసుకొచ్చిన దేవా తండ్రి, రక్షణ లేకుండా నశించుకోవడం నీకు ఇష్టం లేదు కదా. మా ప్రభా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. వ్యసనములకు గురైన ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి వారికి వ్యసనముల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. మా ప్రార్థనలన్నీ కూడా ఆలకించి జవాబులు ఇవ్వమని ప్రార్థిస్తున్నాం. మీరు మొర ఆలకించే దేవుడు, ప్రార్థనను ఆలకించి జవాబులు ఇచ్చే దేవుడు కనుక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. సహాయం చేయండి తండ్రి. తండ్రి, మరి ఈ రాత్రి ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. వారిపై నీ పరిశుద్ధ రక్తంను ప్రోక్షించండి. వారి వాహనాలపై నీ రక్తంను ప్రోక్షించండి దేవా ప్రభా. వారు డ్రైవింగ్ చేస్తున్న ప్రతి వ్యక్తి కూడా నాయన ఆ ఎంతో అప్రమత్తతగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరిని నీ కాపుదల్లో భద్రంగా తీసుకువెళ్ళమని ప్రార్థిస్తున్నాము తండ్రి. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. ముఖ్యంగా ప్రభా డాక్టర్లు, నర్సులు, సైనికులు తండ్రి, మరి పోలీస్ శాఖలో ఉన్నటువంటి వారు ప్రభా, వాచ్మెన్లు, గార్డులు తండ్రి, వీరంతా కూడా నా రాత్రులు డ్యూటీలు చేస్తుంటుండగా మా ప్రభానైనా వారికి మీరు కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ప్రతి కుటుంబంలో స సంపూర్ణమైనటువంటి శాంతి, సం సఖ్యత అనుగ్రహించండి. ఏ కుటుంబంలో కూడా విచ్ఛిన్నకరమైన పరిస్థితులు లేకుండా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, సంతోషంగా సమాధానంగా ప్రతి ఒక్కరు జీవించగలుగుటకు మీరే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రపంచమంతటా జరుగుతున్న మరి త్వర త్వరగా జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే భయంగా ఉంది ప్రభా తండ్రి. మరి ఎత్తబడే సమయం దగ్గరికి వచ్చిందని మేము తండ్రి సిద్ధపడడానికి కృప చూపించండి తండ్రి. ఎప్పుడు ఏ దినమో మాకు తెలియదు, కానీ ప్రభా మేము సిద్ధంగా ఉండాలి, మెలకువగా ఉండాలి. ఆ విషయంలో మీరు మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. జ్ఞానం అనుగ్రహించండి నాయన, జ్ఞానంతో మేము ఉండడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడై ఉండండి. మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. ప్రభా, నీ కాపుదలలో మమ్మల్ని క్షేమంగా కాపాడి ప్రభా, రాత్రి వేళ ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. అవును ప్రభా, మీరు ఏ తెగులు మా గుడారానికి సమీపించకుండా కాపాడే దేవుడు, రాత్రి వేళ కలుగు భయాల నుంచి మమ్మల్ని తప్పించే దేవుడు, కొనకక నిద్రపోక మాకు తోడైన దేవుడు తండ్రి, నీకు వందనములు. మా తండ్రి దేవా, నీ యొక్క సన్నిధిలో నీ యొక్క కృప ఆవరించి ఉన్నందున మేము సంతోషముతో నెమ్మదిగా నిద్రపోతాము. మా తండ్రి, నెమ్మదిగా నిద్రించడానికి రాత్రంతా కూడా ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ దొంగ భయాలు కానీ లేకుండా తండ్రి ప్రభా, ఎలాంటి విషపురుగుల వల్ల కాట్ల వల్ల కానీ భయం లేకుండా కాపాడి తండ్రి, మా రాత్రి పడుండినప్పుడు కూడా నేను మేము నీ యొక్క వాక్యం ధ్యానించుకుంటూ తండ్రి నిన్ను స్తుతిస్తూ తండ్రి మేము నిద్రించడానికి సహాయం చేయండి. మంచి నిద్రను, రెస్టును అనుగ్రహించి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యముగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.